ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనము. మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వద దినమందు మీ హృదయములను పోషించుకొంటిరి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, భోగాసక్తులను గూర్చి మాట్లాడుచూ ఉన్నాడు. క్రైస్తవమైన మనది యాత్రా జీవితముగా ఉన్నది. నివసించుటకు ఇల్లు, ధరించుటకు వస్త్రములు, తినుటకు ఆహారము కలిగి ఉండ ఉండవలెను గాని విలాసవంతమైన జీవితమునకు క్రైస్తవులకు అనుమతి లేదు. మన ప్రభు మన కొరకు బీదయ్యై దరిద్రుడై మానవ అవతారిగా ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు పొందగా లోకము విలాసవంతమైన జీవితములను కోరుకునుట మంచిది కాదు. మన ప్రభువు బీదగా జీవించినాడు. మనలను ఇప్పుడు ఆయన బీదలుగా దరిద్రులుగా జీవించమని కోరుకునుట లేదు గాని తన ఆజ్ఞ ప్రకారం తన లేఖనముల ప్రకారము జీవించమని కోరుచూ ఉన్నాడు. ఎందుకంటే ఈనాడు అనేకులు ఇంటి అలంకరణ కొరకు వడ్డీలకు తెచ్చి చేయించేవారుగా ఉన్నారు. అలాగునే దేవుని సంఘమును అలంకరించుకొనుటకు దేవుని డబ్బును వృధాగా ఖర్చు చేయుచున్నారు. అది తప్పు అని భావము. ఇటువంటివి మనము లోక లోకస్తులైన క్రైస్తవులలో మనము గమనించవచ్చు. అది విశ్వాసులు జరుగుట సహించనిది. లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ధనవంతుడు ఒకడు ఉండెను. అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడని సెలవిస్తూ ఉన్నాడు. అలాగు చేయుట వలన తీర్పు దినమునకు తీర్పు పొందుటకు మనలను మనము సిద్ధపరచుకొనుటయే. ఉదాహరణకు బలి ఇచ్చుటకు గొర్రెను బాగా మేపి బలి కొరకు ఎలాగు సిద్ధపరచుదురో అలాగునే తీర్పు కొరకు తన్ను తాను సిద్ధపరచుకున్నవాడుగా ఉన్నాడు. అవి మెచ్చదగినవి కాదు, అవమానమును అంగీకరించవలేను. కనుక ప్రియులార, భోగాసక్తులము కాక ప్రభువాక్యమందు ఆనందించుచు ముందుకు సాగే వారముగా ఉందాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.